నయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నీ పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండానయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, దోసటి రాసులు తేరే కొప్పుని నింపేరే. డోడు బసవడు చోడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే. కొత్తల్లుళ్ళ అజమాయిషీలే బావ మరదళ్ళ చిలిపి వేషాలే. అందమైన గొబ్బిళ్ళు, కన్నీ పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండానయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, దోసటి రాసులు తేరే కొప్పుని నింపేరే. డోడు బసవడు చోడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే. కొత్తల్లుళ్ళ అజమాయిషీలే బావ మరదళ్ళ చిలిపి వేషాలే. కోడి పందాల పరవళ్ళే తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంత సరదాలే చిందులేసేలా.
భోగి మంటలే గణగణ గణగణ గంగిరెద్దులే గణగణ గణగణ కిరణ కాంతులే. సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
మూన్నాళ్ళ సంబరమే ఉత్సవమే, ఏడాది పాటంత జ్ఞాపకమే. క్షణం తీరిక క్షణం అలసట, వశం కాని ఉత్సాహం.
రైతుల రాజుల రతలే మారగా.
కోడి కాయలు ఆడుదమా, గుంతలు గుంతలు తవ్వుదమా, కోడి కాయలు ఆడుదమా, అటవీ సెలవులు గడుపుదమా, చెలి పటవాతంబులు కోయుదమా, కోటిక మంచలు ఆడుదమా, సిరి సిరి నవ్వులు నవ్వుదమా, చింతా పిట్టలు ఆడుదమా, సిరి సిరి నవ్వులు నవ్వుదమా.
Haimachandana, third class Likhita.
And rangoli participate.
Okay sir.
Bhavani Krishnaveni గారు.
మరి భాష్యం లిటిల్ చాంప్స్లో ఈ సంక్రాంతి సంబరాలకు సంబంధించి పార్టిసిపేట్ చేసినటువంటి రంగోలీ కాంపిటీషన్స్ కానీ, లేదా కైట్ ఫ్లయింగ్ కాంపిటీషన్స్ కానీ, లేదా పిండి వంటల కార్యక్రమం కానీ చాలా ఎక్కువ మంది తల్లిదండ్రులు పార్టిసిపేట్ చేసి దాన్ని సక్సెస్ చేయడం జరిగింది. వారందరికీ కూడా భాష్యం తరపు నుంచి మా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాం. మరి సంక్రాంతి అంటే మనందరికీ తెలుసు, అది రైతులకు సంబంధించినటువంటి పండుగ. ఆ సంక్రాంతి సమయంలో పంటలన్నీ పండి సమృద్ధిగా ఇంటికి వస్తాయి. మరి ఆ సమయంలో రైతుకు అంతకంటే ఆనందం ఉండదు. కాబట్టి ఏదైతే చే- చేనులో ప- పొలంలో పండినటువంటి పంట ఇంటికి వస్తుందో మరి అంతకు మించినటువంటి ఆనందం ఒక రైతుకు ఉండదు. కాబట్టి ఆ ఆనందాన్ని పురస్కరించుకుని మరి అంత పంట పండ అంత పంటలు పండడానికి కారణమైనటువంటి ఆ పశువులను దృష్టిలో పెట్టుకుని లేదా తన పొలంలో పనిచేసినటువంటి ఆ కూలీని దృష్టిలో పెట్టుకుని ఈ పండుగను నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఆ విధంగా రైతుల పండుగ ఇది ఆ, పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. మరి అలాంటి రైతులందరూ కూడా సుభిక్షంగా తన పాడి పంటలయందు సుభిక్షంగా ఉండాలని, మరి ఈ సమాజం కూడా ఈ సంక్రాంతి వెలుగులతో సంక్రాంతి రంగవల్లులాగా ఎప్పుడూ కూడా కలక కలకాలం ఒక కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి మరొకసారి మా భాష్యం విద్యా సంస్థల తరపున కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మా భాష్యం విద్యా సంస్థల తరపున హృదయపూర్వకమైనటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.